పోయిన వీడియోలో ఈ గెనుము కింద మామూలుగా కోత కోసినప్పుడు గడ్డి ఎగరగొట్టాను కదా, ఆ వీడియోలో చూడండి దేనికి ఎగరగొట్టానా ఆ వీడియోలో అయితే మీకు అయితే తెలుస్తుంది. ఇప్పుడు ఈరోజు చింగంకి వచ్చున్నాను కదా, ఈ చింగంలో చూడండి, మీరే చూడండి చూడండి ఫ్రెండ్స్, గడ్డి ఈ గెనుము కింద గడ్డి గెనుము కింద గడ్డి ఉన్న వల్ల చింగం కూడా భారంగా ఉంటుంది, భారంగా ఉంటుంది. గెనుము కింద గడ్డి అంతా మధ్యలో ఎగరగొట్టాయి, తేలిగ్గా ఉండదు, ఎందుకంటే భారంగా ఉంటుంది కూడా. చూడండి గడ్లు చూడండి, ఇక్కడ శుభ్రంగా కానీ శనపక్కలు లాగేసుకుంటే రేపు మార్నింగ్ కూడా గెని కింద మిడ్ లేకుండా ఉంటుంది. ఇప్పుడే లాగేసుకుంటాం. అందరూ అందరు చేయాలంటే ఇలాగ చేయలేరు. కొద్ది పొలం ఉండే వాళ్ళు అయితే నీట్గా ఎలా మనకి సొంత పొలం కాబట్టి, కొద్ది పొలం కాబట్టి నీట్గా అయితే చేసుకుంటున్నాం. ఎక్కువ పొలంగా ఉండే వాళ్ళు అయితే ఇలా చేయాలంటే కూలీలు ఎక్స్ట్రా అవుతా ఉంటాయి.
చెంగోవులకి గినెం కింద గడ్డి ఉంటుంది అనమాట. ఆ గడ్డి మనం గడ్డి ముందు కొట్టుకున్న ఉపయోగం, లేకపోతే ఒక మనిషిని పెట్టి గడ్డి కానీ కోసుకుంటే నీట్గా గడ్డిగా ఇలాగా ఈ గిన్నెకి గడ్డి మన కైలైతే ఎక్కువ లేదు. గడ్డి కానీ కోసుకుంటే చెంగవు చూడండి, ఇదంతా కోసిన గిన్నె అనమాట. గిన్నె చెంగు వేయాలంటే సులభంగా ఉంటుంది, సులభంగా చిలుక్కుంటా వస్తూ ఉంటారు అనమాట. పని కూడా కలిసి వస్తుంది. మనం గిడ్డు గిడ్డు ఉన్నందువల్ల కొద్దిగా పని లేటు పని లేటు కానీ కొద్దిగా కష్టంగా ఉంటుంది, వేసేవాళ్ళకి కూడా కష్టంగా ఉంటుంది. మనం కానీ నీట్గా కానీ కోసుకుంటే శుద్ధంగా పని జరగద్ది. ఇట్లా చెంగు వేసేవాళ్ళకి కూడా సులభంగా ఉంటుంది అనమాట. ఎక్కువ పొలం కూడా వేసేదానికి అవకాశం ఉంటుంది. చెంగుకి ఫ్రెండ్స్ గిడ్డు ముందు కూడా ముందుగా మనం గిన్నెలకైతే కొట్టేసుకోవాలి. కొట్టేసుకున్న వల్ల బాగా ఎండిపోద్ది, చేసేవాళ్ళకి కూడా సింపుల్గా ఉంటుంది అనమాట. అప్పటికప్పటికే గడ్డి ముందు కొట్టి చేసినా కూడా ప్రయోజనం లేదు. ఇప్పుడు మామూలుగా గడ్డి ముందు ఇప్పుడు చెంగు వేసేసాం కదా, మళ్ళీ ఇంకోసారి కానీ మళ్ళీ ఆ గిన్నెకి కానీ గడ్డి ముందు కానీ కొట్టేస్తే నెల నెల ఒకటిన్నర నెల గిన్నెనికైతే గడ్డి రాదు. పైరుకి కూడా అంటే పైరుకి కూడా ఈ తెగుళ్ళు అవన్నీ సోకవండి, సోకవు. అందుకని ముందుగానే మనం గిన్నె శుద్ధం చేసుకోవాలి. గిన్నె శుద్ధం చేసుకోవాలంటే మన పొలం కూడా ఏ చేడా పేడా లేకుండా నీట్గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇది గిన్నె వెంటకాయ. ఇది గిన్నె వెంటకాయ అంటే ఇది మా ఏరియాలో చాలా అరుదుగా అయితే ఉన్నాయండి. అంటే అరుదుగా అంటే అస్సలు లేవు మా పక్క. అంతకుముందు అంతకుముందు అయితే అమ్మడమ్మడి ఒక ముప్పై సంవత్సరాల కిందట ఎక్కువగా విపరీతంగా అయితే మా పక్క అయితే ఉన్నాయి ఈ అంటకాయలు. ఇప్పుడు మాకు ఈ రెండు కార్లు వచ్చిన వల్ల ఈ మందులు కొట్టి గొలుకులు గొలుకులు చల్లి ఈ ఈ గిన్నె వెంటకాయ కనుమరుగైపోయింది అనమాట.
మొన్న గూడూరుకి పోయా. గూడూరు ఏరియాలో వచ్చేసి ఒకటే కారు, అంటే ఒకటే కారు, రెండో కారు అయితే లేదు అక్కడ. అందుకని ఎక్కువగా ఈ ఎంటకాయ అయితే ఆ ఊర్లో, గూడూరు పక్క పల్లెటూరు ఉంది, ఆ పల్లెటూరులో ఎక్కువగా ఈ ఎంటకాయలు అయితే ఉన్నాయండి. ఆ ఆడకి వెళ్ళి కూడా ఒక వీడియో అయితే చేస్తున్నాను, పక్కన తమ్మలైను పెడతాను, ఆ తమ్మలైన్ కూడా చూడండి, ఆ వీడియో కూడా చూడండి. అక్కడైతే ఎక్కువగా అయితే ఈ ఎంటకాయలు అయితే దొరుకుతాయి. మాకైతే ఇప్పుడు ఈ చెంగోర్స్ వేస్తుంటే ఇప్పుడు కనిపించింది అనమాట ఇది ఈ ఎంటకాయ. ఇది కూడా పెట్టంటకాయ అంటారు దీన్ని, అంటే ఆడంటకాయ. ఆడంటకాయ ఇది. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పిల్లలు చూడండి, ఎన్ని పిల్లలు ఉన్నాయో చూడండి. ఆ పిల్లలన్నీ బతికితే పిల్లలన్నీ బతికితే తినేవాళ్ళకి సూపర్గా ఉంటుంది. ఈ ఎంటకాయల కూర, ఎనివెంటకాయ కూర సూపర్గా ఉంటుంది. ఇది ఎక్కువగా తినేది జంతువు ఏంటంటే నక్క. నక్కలు మా ఏరియాలో కూడా అరుదుగా ఉన్నాయి. అంటే చెరువులో అంతకుముందు తూటాకు జమ్ము ఎక్కువగా ఉన్నింది. ఆ నక్కలు కూడా లేకుండా ఇప్పుడైతే లేవు, నక్కలు లేవు, ఈ ఎంటకాయలు లేవు అనమాట. ఎంటకాయలు ఎంటకాయల్ని ఎక్కువగా నక్కలు తినేది అనమాట. తోకబెట్టి చిలికేది అనమాట అప్పుడు. అంటే శాస్త్రాలు అంటే కథలు అంటే ఎక్కువగా నక్కలు నక్కల గురించి ఉన్నాయని ఉన్నాయని ఉంటాయండి నక్కల గురించి. ఈ తోకబెట్టి చిలికేదన్న చిలికేదంట. అప్పుడు ఆ తోకతోటే వచ్చేదంట, తోకను పట్టుకొని గిట్టలు అప్పుడు తినేసేది. ఇది చిన్న అంటకాయ కాబట్టి మనల్ని పట్టుకోలేదు ఇది, లేకపోతే చేతి చేయితోటే కత్తిరించేస్తుంది అనమాట. మనల్ని పట్టుకోలేదు, కానీ ఎంటకాయనైతే వదిలేస్తున్నాను. ఇదేనండి దాన్ని కలుగు. ఈ కలుగులో ఉన్నింది. పోమా పో. ఎక్కువ కూడా కూడా కలుగు అయితే లోతు అయితే లేదు అది. చెంగు వేసేటప్పుడు కూడా దీంట్లో పొలం అయితే ఈ కయ్య అయితే చెంగు అయితే మొత్తం అయితే వేసేసాము చూడండి. మట్టి కూడా చక్కగా నీట్గా నీట్గా అయితే వేసేసాము. మళ్ళీ ఇంకొక రోజు ఈ కాలువ కావ అయితే శుద్ధంగా వేసుకుంటే కాలువ కావ కూడా గట్టిగా అయితే ఉంటుంది, బొంగలు పడకుండా. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.